పెన్షనర్లకు గుడ్ న్యూస్. వృద్ధ పెన్షన్దారులు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను ఇంటి వద్దే సమర్పించొచ్చని తపాలా శాఖ పేర్కొంది. అందుకోసం గడప వద్దకే సేవలు అందించేలా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిసింది. జిల్లా పోస్టాఫీసుల్లో స్మార్ట్ ఫోన్ల ద్వారా ముఖ ఆధారిత విధానంలో పింఛన్దారులు డిఎల్సీలను సమర్పించవచ్చని, అలాగే ఇంటి వద్ద కూడా పోస్టాఫీస్ సేవలు అందిస్తాయని అధికారులు పేర్కొన్నారు. పింఛన్దారుల సంక్షేమ శాఖ అన్ని జిల్లా కేంద్రాలు, ముఖ్యమైనటువంటి నగరాల్లో నవంబర్ 1 నుండి 30 వరకు డిఎల్సి క్యాంపెయిన్ 3.0ను నిర్వహించిన నేపథ్యంలో పోస్టాఫీసుల సేవలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. డిఎల్సి క్యాంపెయిన్ 3.0పై సన్నాహక సమావేశాలను సంబంధిత అధికారులు గురువారం అన్ని జిల్లా పోస్టాఫీసులో నిర్వహించారు. పింఛన్దారుల సంక్షేమ సంఘాలు, పింఛన్ పంపిణీ చేసే బ్యాంకులు, ఆధార్ సంబంధిత సంస్థలతో పోస్టాఫీసులు సమన్వయం చేసుకోవాలని అందులో నిర్ణయం తీసుకున్నట్లు సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది.